ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్లు చేశారు. నా వెనకాల ఒక గూడు పుటాని తయారైంది, కుట్ర పన్నుతున్నారు నన్ను సీఎం కుర్చీ నుంచి దించడానికి అని చెప్పేసి, కొన్ని వర్గాలు కూడా ఏర్పడ్డాయని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా ప్రజలకు చెప్పగానే చెప్పారు. అంటే తనకు తాను అభద్రతా భావానికి లోనై ఆ వ్యాఖ్యలు చేశారా? నిజంగా అటు బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తుందని మీరు అనుకుంటున్నారా? అసలు ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది, ఎట్లా ఉండే అవకాశం ఉంది పా లోక్సభ ఎన్నికల తర్వాత?
బ్రదరు, ఆయనకు ఆయన ఆయన ఏం చేస్తలేడని ఆయనకు తెలుసు. ప్రజల వ్యతిరేకత ఉన్నది అని ఆయనకు తెలుసు. ఈరోజు మోడీని బడే బాయ్ అన్నాడు అని చెప్పి ఆయనకు తెలుసు. ఈరోజు బీఆర్ఎస్కి వచ్చే ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటా నీకు తెలుసు. నేను దింపుతున్నది ఎవరో పేర్లు చెప్పరాదు. అంతా డ్రామా బాజీ బ్రదర్. ఇగో చెప్తుంటావా, ఆయన నేను తక్కువ మాట్లాడాలి ఆయన గురించి. ఆయన ఆయన క్యారెక్టర్ ఏందో ఆయన ఏందో ఆయనకు తెలుసు. అవి మొత్తం అబద్ధాలు. ఆయన అభద్రత భావాన్ని ఫీల్ అవుతలేదు, ఎదుటోని ఆపోజిట్ కార్నర్ చేస్తాడు.
ఓకే, అంటే ఆ లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి లక్ష్మణ్ చెప్పడము, ఆ తర్వాత లోక్సభ ఎన్నికల తర్వాత మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి హరీష్ రావు చెప్పడము, రిజల్ట్స్ వచ్చిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుందని చెప్పేసి రాజాసింగ్ వ్యాఖ్యలు ఏంటండి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసేందుకే ఇలాంటి వ్యాఖ్యలు అనుకోవచ్చా?
బ్రదర్, ప్రజలు ఐదు సంవత్సరాల కోటేసారు. ఐదు సంవత్సరాలు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అనేది ఉండాలి. దాన్ని మధ్యలో కూలగొడతామంటే అప్రజాస్వామ్యవాదులు అటువంటి మాటలు మాట్లాడతారు. దాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా అటువంటి దాన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ సుస్థిర అనేది లేకుంటే ప్రజలు కూడా సుస్థిరంగా ఉండలేరు, అర్థమైందా? కాబట్టి ఇటువంటిని ఎవరైనా కానీ ఎంకరేజ్ చేయొద్దు. ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేసేటోళ్ళు రాజ్యాంగ విరుద్ధమైన మనుషులు చేస్తారు. ఈరోజు బ లక్ష్మణ అనేటోనికి ఆయన దమ్ముతో ఆయన గెలవలేక రాజ్యసభ తీసుకొని మూలకు కూర్చొని పెన్షన్ తీసుకొని బతుకుతుంది. ఆయనకి ఎందుకు పెద్ద పెద్ద మాటలు ప్రభుత్వాలను కూలకొడు? నీకు నీకు దిక్కు లేదు అక్కడ. నీ ఒక బీసీని ఊడబీకితే నువ్వు మాట్లాడలేను, నేను నీకు ఎందుకు లక్ష్మణ్? ఒక బీసీ బండి సంజయ్ని ఊడబీకితే నువ్వు మాట్లాడలేను, నేను నువ్వేం ప్రెసిడెంట్ వా, నీకెందుకు వా? నీకు నువ్వు మూసుకొని కూర్చో, నీకు అంత ప్రభుత్వాన్ని కూలగొడుతున్న సీన్ నీకు లేదు. ఆ భారీ డైలాగులు కూడా నువ్వు మాట్లాడే అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ అంతర్గత కుమ్ములాటతోనే ప్రభుత్వానికి ముంపు దాగి ఉందా అంటే ఏం చెప్తారు?
ఎవరెవరు అందరు కంఫర్టబుల్గా ఉన్నారు బ్రదర్. ఒకరినొకరు పట్టుకొని ఒకరినొకరు పట్టుకొని ఒకరినొకరు లంగాలు వేసుకుంటా అందరు హ్యాపీగా ఉన్నారు. ఎవరేం ఇబ్బందులు లేరు. ప్రభుత్వం ఎవరు కూలగొట్టరు. ప్రభుత్వం నాకు తెలిసి ఐదు సంవత్సరాలు సుస్థిరంగా ఉంటాయి, అందులో డౌటే లేదు.
ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓవైసీతో కాంగ్రెస్ పార్టీ ములాఖత్ మిలాఖత్ అయిందా అంటే ఏం చెప్తారు సార్? నిజంగా అయిందా?
బ్రదర్, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని మట్టిగా సెక్యులర్ పార్టీలు అందరినీ బొడ్డబెట్టించింది ఎవరు? ఎంఐఎం అనేటోడు.
ఓకే,
జాతీయ స్థాయిలో సెక్యులర్కు ఒక ప్రమాదకరంగా ఈరోజు ఎంఐఎం అనేటోడు మారిండు. ఒకవేళ ఎంఐఎంతో నిజంగా దోస్తీ కలిపితే అది నిజంగా పెద్ద పొరపాటు అవుతుంది. అందులో అంతగానం చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మైనార్టీలను మేము కాపాడుతాం.
ఫెరోజ్ ఖాన్ ఉన్నాడు, ఆయన నిలబెట్టింది నాలుగు ఓట్లు వస్తాయి. ఉజ్మా షాకీర్ ఉంది, ఎంతగానో మస్తు కష్టపడేది ఆపోజిషన్లో, ఒక పోస్ట్ కనీసం ఒక పోస్ట్ కూడా ఇవ్వాలి అసలు. వాళ్ళని బలపెట్టారు, వీడెందుకు తలమాసిన మీరు నెత్తికి నా సొంతనైతే మీరు బయట పంపారు. ఉన్నోళ్ళని కాపాడుకొని మంచిగా కష్టపడ్డోళ్ళను ఉన్నోళ్ళని కాపాడుకొని ఇద్దరు ఓల్డ్ జిల్లా పవర్ఫుల్ లీడర్స్ ఇద్దరు, ఫెరోజ్ ఖాన్, ఉజ్మా షాకీర్, ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా కానీ సుక్కలు చూపెడతారు. మళ్ళీ మీరు ఇటువంటి ప్రయోగాలు ఎందుకు చేయాలి? కాబట్టి ఇది ఇటువంటి ఎవరన్నా చేస్తే అది హండ్రెడ్ అసద్కు సపోర్ట్ చేస్తున్నానంటే మోడీతో కలిసి ఉన్నానని అర్థం, ఎవడో ఒకడన్నా.